మీరు దేవుడిని కోరుకుంటే అర్జునుడిగా మారండి. ఒక వ్యాపారవేత్తకు ఒక నియమం ఉంది, ఎవరు తనకు అమ్మకంలో సహాయం చేస్తారో లేదా కస్టమర్ను పొందుతారో, ఆ వ్యాపారవేత్త ప్రతి అమ్మకానికి ఒక రూపాయి వేతనం ఇస్తాడు. అంటే, ఎవరైనా వేల వస్తువులను అమ్మితే, అతనికి వేల రూపాయలు లభిస్తాయి, ఎవరైనా ఏమీ చేయకపోతే, అతనికి ఏమీ లభించదు. ఇప్పుడు ఇక్కడ మూడు అంశాలు ఉన్నాయి. మొదట అర్జన, అంటే సంపాదించగలిగేది, రెండవది అర్జిత్, సంపాదించినది, అంటే సంపాదించినది మరియు మూడవది అర్జునుడు, ప్రార్థన ద్వారా సంపాదించినవాడు. దేవునికి కూడా అదే నియమం ఉంది, మీరు పుట్టుక నుండి పుట్టుక వరకు మీ ఆలోచనలతో ఏకాగ్రతతో నిరంతరం ప్రార్థిస్తే, మీరు మాత్రమే దేవుడిని సంపాదించగలరు. అర్జునుడు దేవుడిని సంపాదించి అర్జునుడు అని పిలువబడినట్లుగా. మాయలో తప్పిపోకండి, స్థిరమైన జ్ఞానం మరియు మనస్సును స్థిరంగా ఉంచుకోవడం ద్వారా మాత్రమే దేవుడిని పొందవచ్చు.